Anu Agarwal సినీ రంగంలో 1990లలో అత్యధిక క్రేజ్ సంపాదించుకున్న హీరోయిన్లలో ఆమె ఒకరు. అగ్ర హీరోలతో స్క్రీన్ షేర్ చేసుకున్న ఆమె అప్పట్లో ఇండస్ట్రీని ఏలేసింది. కానీ వ్యక్తిగత కారణాలతో కెరీర్ పీక్స్లో ఉండగానే సినిమాల నుంచి తప్పుకుంది. చేతినిండా సినిమాలతో బిజీగా ఉన్న సమయంలోనే అనుకోని ప్రమాదం ఆమె జీవితాన్ని మలుపు తిప్పింది. దీంతో జ్ఞాపకశక్తి కోల్పోయి కొన్నాళ్లు కోమాలోనే ఉండిపోయింది. ఆ తర్వాత సన్యాసిగా మారింది. 1990లో వచ్చిన ఆషికి సినిమాతో ఫిల్మ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది Anu Agarwal. మొదటి సినిమాతోనే అందం, అభినయంతో కట్టిపడేసింది. Mahesh Bhatt తెరకెక్కించిన Aashiqui Movie ఆమె కెరీర్ మలుపు తిప్పింది. ఈ సినిమా అప్పట్లో రాహుల్, అనులకు స్టార్డమ్ తెచ్చిపెట్టింది. ఆ తర్వాత షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, అమీర్ ఖాన్, కాజోల్, మాధురి దీక్షిత్ వంటి స్టార్ హీరో హీరోయిన్లతో పాటు అను అగర్వాల్కు మంచి క్రేజ్ వచ్చింది. కానీ 1999లో జరిగిన ఓ ప్రమాదంతో ఆమె దాదాపు 29 రోజులు కోమాలో ఉండిపోయింది. ఆ తర్వాత తన జ్ఞాపక శక్తిని కోల్పోయింది. ప్రమాదం నుంచి కోలుకున్న తర్వాత Aashiqui Movie చూస్తూ తనకు ఏం గుర్తులేదని చెప్పుకొచ్చింది. 2001లో సన్యాసిగా జీవించాలనుకుని పర్వతాలకు వెళ్లిపోయింది. కొన్నేళ్లు అక్కడే గడిపిన ఆమె తిరిగి ముంబై వచ్చేసింది. ఇప్పుడు యోగా సాధన చేస్తుంది. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్. ఫ్యాన్ అలా పిలిచేసరికి సిగ్గుతో మొగ్గలేసిన రష్మిక. హీరో ఉపేంద్ర నుంచే దొంగిలించా సీక్రెట్ చెప్పేసిన సుకుమార్. 1500 సార్లు టీవీలో వచ్చిన మరో సరికొత్త రికార్డ్ క్రియేట్ చేసిన మహేష్. 14 ఏళ్ల తర్వాత అవార్డ్స్. అల్లు అర్జునే తొలి విజేత.